ఈ కాకోటం ఏం చెయ్యాలో తెలియక ఆ ఆనసూడు చెయ్యి కొడు నిబక దెంత తప్పు చేస్తాడు ఆనసూడు తన కాళ్ళ తో ధ్యానంలో ఉన్న శివుడి మొఖం మీద ఒక్క తన్ను దాల్చాడు అన్నీ నవ్వుతూ శివుడి మొఖం చూస్తూ ఉంటాడు చెరు చెరు అనింటూ ఉంటాడు ఒక్కసారిగా ఆకాశం మొత్తం నల్లగా మారిపోతుంది మూలమూలు మేఘాలు రాకకుండా వస్తాయి గాలి కూడా వేగంగా వీస్తుంది వర్షం కూడా ఆగకుండా కుందకపోతకపోతుంటుంది శివుడి శరీరం అంత అగ్ని ద్వారాలు మండిపోతూ ఉంటుంది. మూడు రెండు కళ్ళు తెరవకుండా ఆయన మూడవ కన్ను తెరుస్తాడు. ఆ మూడవ కన్ను నుండి శక్తివంతమైన అగ్ని ద్వారాలు ఎదురుగా ఉన్న బాణాసురుడి మీద పడుతుంది. అంతే బాణాసురుడు మంటల్లో కాలుతూ కేకలు పెడుతూ దివ్య లోకాల దేవతల అందరూ కూడా ఆ దృశ్యాన్ని చూసి ఒరిగిపోతారు. అలా అహంకారంతో ఉన్న బాణాసురుడు తాలి బుడిద అయిపోతాడు. చూడండి ఏంటి ఇతన ఒగుంటే హర హర మహాదేవా అని కారడం